అమరావతి అభివృద్ధిలో మరో అడుగు పడింది. వీరపనేనిగూడెంలో పారిశ్రామిక వాడను చంద్రబాబు ప్రారంభించారు. లైవ్లో చూద్దాం.
రియల్ టైంలో పరిష్కారం చేసే బాధ్యత నాది. అదే సమయంలో సమర్థత పెంచుకొని అనునిత్యం మీరు కూడా పైకి రావాలి. మీ సమర్థత పెంచండి, ఒకరికొకరు పోటీ పడండి. ఎవరైనా మీకంటే బాగా పనిచేసే వాళ్ళు చూసి అసూయపడండి. అసూయపడడం అంటే వాళ్ళని సెపటైజ్ చేయడానికి కాదు, వాళ్ళకంటే బాగా చేయడానికి కష్టపడడానికి కోసం అసూయపడాలి తప్ప, కొంతమంది మంచి పనులు దొరుకుతా ఉంటే అసూయపడతారు. అందుకే అడిగాను దుర్గమ్మ తల్లిని, ఇక్కడ కూడా మనకు దుష్ట శక్తులు కొన్ని ఉన్నాయి. ఏ మంచి పని జరిగినా అడ్డం పడిపోతున్నారు, కోర్టులకు పోతున్నారు, అడ్డం పడుతున్నారు, రైతులను రెచ్చగొడుతున్నారు, లేకుంటే సెబటైజ్ చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నాను. అందుకే అడిగాను దుర్గమ్మ తల్లిని, ఈ దుష్ట శక్తుల పట్ల మీరు చూసుకోండి, అభివృద్ధిని బ్రహ్మాండంగా మీ ఆశీస్సులతో చేస్తారని కరుణించమని దుర్గమ్మ తల్లిని కూడా కోరాను. ఈ సందర్భంగా ఇంకొక విషయం మీకు తెలియ తెలియజేయాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి చాలా అవసరం, మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా అంతకంటే ఎక్కువ అవసరం. నేను ఈ విషయం సంపదకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నానో మన కుటుంబ వ్యవస్థకి, మన సంస్కృతి సాంప్రదాయాలకు అంతే ప్రాధాన్యత ఇస్తున్నాను. మనుషుల్లో ఆనందం కావాలంటే ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి సంస్కృతి మంది, ఎక్కడా లేని కుటుంబ వ్యవస్థ మంది. అమెరికాలో పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, విడాకులు ఇవ్వచ్చు, భార్యాభర్తలు మళ్ళీ మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు. కానీ వయసు పోయిన తర్వాత, ముసలోళ్ళు అయిన తర్వాత ఎవరు వాళ్ళకి తోడుండే పరిస్థితే ఉండదు. పిల్లలు ఎక్కడో ఉంటారు, వీళ్ళు కూడా ఏకాకులు అయిపోతారు, అక్కడి నుంచి సఫర్ అయ్యే పరిస్థితి వస్తుంది. కానీ భారతదేశం యొక్క సంస్కృతి మీరు చూస్తే ఒకసారి పెళ్లి చేసుకుంటే కలిసి ఉంటారు. భార్య భర్త పిల్లలు కలిసి ఉండే ఏకైక సమాజం ప్రపంచంలో భారతదేశం. దానికి నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. సంపద అవసరం, పేదరికంలో ఉండాలని కాదు. సంపద సృష్టించినప్పుడు ఎంత ఆనందంగా పనిచేస్తామో, సాయంత్రం ఇంటికి పోతే మళ్ళా మీకంటూ ఫ్యామిలీ మెంబర్స్ ఉండాలి. మనం ఒకసారి డబ్బులు సంపాదించిన తర్వాత ఇంటికి పోతే మళ్ళా డబ్బులతోనే కాపురం ఉండలేం, లేకపోతే ఆ డబ్బులు చూసుకొని మంచి మంచి కుర్చీలతోనే ఆనందపడలేం. మనిషికి కావాల్సింది ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం, ఒక మానవ మానవత్వంతో కలిసి ఉండడం, ఇవి చాలా మంచిది. ఈరోజు మీరు ఎప్పుడైనా చూడండి, ఎంత సంపాదించినా సాయంత్రం ఇంటికి పోయి కుటుంబంతో కూర్చొని కలిసి భోంచేసి కొద్దిగా ముచ్చట్లు చెప్పుకోగలిగితే దానికంటే స్ట్రెస్ బరస్టర్ కానీ, దానికంటే ఆనందం కానీ ప్రపంచంలో ఏదీ లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ యొక్క విజయదశమి సందర్భంగా అలాంటి నూతన మన సాంప్రదాయాలు కాపాడుకోవాలి, ఇంకా విలువలు పెంచుకోవాలి, క్రమశిక్షణ పెంచుకోవాలి. సంపద అవసరం, మెరుగైన జీవన ప్రమాణాలు అవసరం. అదే సమయంలో ఆనందం కావాలంటే కుటుంబ వ్యవస్థ, మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకుంటే ఎక్కడా లేని ఆనందం ఉంటుంది, తృప్తి ఉంటుంది, జీవితాల్లో బాగా హ్యాపీనెస్ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ విజయదశమి రోజున ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నేను ఎప్పుడు అదే కోరుకుంటాను, ప్రతి ఒక్క విజయదశమి రోజున ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలి, ప్రతి ఒక్క కుటుంబం కూడా శ్రీకారం చుట్టాలి, రాష్ట్ర ప్రభుత్వం కూడా శ్రీకారం చుట్టాలి. అలాంటి విజయ
అమరావతి అభివృద్ధిలో మరో అడుగు పడింది. వీరపనేనిగూడెంలో పారిశ్రామిక వాడను చంద్రబాబు ప్రారంభించారు. లైవ్లో చూద్దాం.
రియల్ టైంలో పరిష్కారం చేసే బాధ్యత నాది. అదే సమయంలో సమర్థత పెంచుకొని అనునిత్యం మీరు కూడా పైకి రావాలి. మీ సమర్థత పెంచండి, ఒకరికొకరు పోటీ పడండి. ఎవరైనా మీకంటే బాగా పనిచేసే వాళ్ళు చూసి అసూయపడండి. అసూయపడడం అంటే వాళ్ళని సెపటైజ్ చేయడానికి కాదు, వాళ్ళకంటే బాగా చేయడానికి కష్టపడడానికి కోసం అసూయపడాలి తప్ప కొంతమంది మంచి పనులు జరుగుతూ ఉంటే అసూయపడతారు. అందుకే అడిగాను దుర్గమ్మ తల్లిని, ఇక్కడ కూడా మనకు దుష్ట శక్తులు కొన్ని ఉన్నాయి. ఏ మంచి పని జరిగినా అడ్డం పడిపోతున్నారు, కోర్టులకు పోతున్నారు, అడ్డం పడుతున్నారు, రైతులను రెచ్చగొడుతున్నారు, లేకుంటే సెబటైజ్ చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నాను. అందుకే అడిగాను దుర్గమ్మ తల్లిని, ఈ దుష్ట శక్తుల పట్ల మీరు చూసుకోండి, అభివృద్ధిని బ్రహ్మాండంగా మీ ఆశీస్సులతో చేస్తారని కరుణించమని దుర్గమ్మ తల్లిని కూడా కోరాను. ఈ సందర్భంగా ఇంకొక విషయం మీకు తెలియాలి.